ఎక్కువగా అంతా కూడా తడిసేలాగా కూడా ఆ ఉన్న గ్లాసెస్
టబ్స్ వీటి కోసమే Watermelon Seeds వేసానని చెప్పి వేసి లేయర్ల పద్ధతిలో ఇప్పుడు మన ఇందులో కీరా ఏది వేసుకున్నా కూడా నేను ఇలాగా బ్లాక్ టబ్స్కి ప్రిపేర్ చే ప్రిఫర్ చేస్తానండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పెస్టిసైడ్స్ కోసం అడిగారండి, పెస్టిసైడ్ ఎలా చేయాలి, కొన్ని ఎఫిడ్స్ వస్తున్నాయని చెప్పి దాని గురించి నేను చేద్దాం అనుకుంటున్నాను వీడియో, తప్పకుండా చేస్తాను. అయితే ఇప్పుడు మనం నేను Watermelon Seeds తెచ్చానండి షాప్కి వెళ్ళి. షాప్లో కొన్ని స్టోర్స్లో అమ్ముతూ ఉంటారండి, ఎక్కడ దొరుకుతాయని కొంతమంది అడుగుతున్నారు. ఏంటంటే ఇక్కడ మనకి ఆర్గానిక్ షాప్స్ ఉంటాయి కదండి, మనకి మొక్కలు అమ్మే దగ్గర అడిగినా ఇస్తారు, లేదంటే మనం నర్సరీస్లో అడిగినా ఉంటాయి. ప్యాకెటే తెచ్చుకోవచ్చు, అదంటే కొంచెం మంచిదనమాట మనకి. జర్నీ అంటే చూసుకోవాలి అది కొత్తవా మంచివా కాదా, లేకపోతే పాతవి ఓల్డ్ స్టాక్ ఇచ్చారనుకోండి అవి అయితే మనకి జర్మినేషన్ రాదనమాట. నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకొని ట్రై చేద్దాము, ఇప్పటి వరకు మనం వాటర్ మిలన్ అనేది పండించుకోలేదు కదా, సో చూద్దాము ఈసారి మాత్రం వాటర్ మిలన్ కొంచెం టబ్లో పెంచొచ్చా లేదా అనేది ఒకసారి ట్రై చేద్దామండి. నేను కొంతమంది వీడియోస్లో చూసాను వాటర్ మిలన్స్ బాగానే పెంచుతున్నారు, టబ్స్లో కూడా కనీసం ఒకటనా వస్తుంది. అయితే అది కూడా ట్రై చేద్దామని చెప్పి సీడ్స్ అయితే తెచ్చానండి. అయితే వాటర్ మిలన్ సీడ్స్ని ఎలాగ జర్మినేషన్ చేయాలి అనేది చూద్దామండి. నేనైతే నేను ట్రై చేశాను, ఎలా చేశాను అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఆల్రెడీ వేసాను, ఒకసారి చూద్దాం పదండి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
విత్తనాలు నాటుకోవాలంటే మనం డైరెక్ట్గా కూడా మట్టిలో వేసుకోవచ్చండి. కాకపోతే అవి జర్మినేషన్ అనేది ఉంటుందో లేదో చెప్పలేం కదా. సో అందుకని మనం కొంచెం లూజ్ సాయిల్, బాగా లూజ్ సాయిల్ ఉండి దాంట్లో గనక వేసుకుంటే జర్మినేషన్ పక్కా ఉంటుందండి. అందుకని ఏం చేస్తున్నానంటే ఇక్కడ నేను ఒక టీ గ్లాసెస్ తీసుకున్నాను కొన్ని. ఆ టీ గ్లాసెస్కి కిందనంతా హోల్ చేసుకొని మనం వాటర్ వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే అలా చేసుకొని ఈ టీ గ్లాసెస్ అన్నిటిలో కూడా మట్టి మిశ్రమం నేను కలిపి ఉంచుకున్నాను ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఫిఫ్టీ పర్సెంట్ కోకోపీట్ అయితే వేశాను, అలాగే థర్టీ పర్సెంట్ మట్టి, ట్వంటీ పర్సెంట్ మెన్యూర్, ఇవన్నీ కలిపి మనం దీంట్లో అంతా కలిపేసిన తర్వాత ఈ గ్లాసెస్లోకి ఫిల్ చేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం చాలా లూజ్ ఉంటుంది కోకోపీట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి విత్తనాలు కూడా జర్మినేషన్ బాగుంటుందండి. ఏదైనా కూడా ఇలా వేసుకోవచ్చు, బీర, ఆనప ఇలాంటి పాదుల జాతులకే కాకుండా ఇంకా ఏవైనా కూడా, వంగ మొక్కలు అన్నీ కూడా. సో ఇప్పుడైతే ఇదంతా వేసుకొని కొంచెం మట్టి అంతా కూడా తడిసేలాగా వాటరింగ్ చేసేసుకోవాలండి. అన్నింటికి ఫుల్గా వాటరింగ్ అయిపోయిన తర్వాత ఇందులో మనం సీడ్స్ని వేసుకుందాము. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, మనం తింటాం కదండి ఎప్పుడైనా వాటర్ మిలన్ తిన్న దాంట్లో సీడ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా మీకు, అవేనండి. అలా వేసేసుకొని ఒక్కొక్క దాంట్లో లైట్గా, ఎక్కువగా లోపలికి పెట్టేయకూడదు, జస్ట్ ఇలా ఫింగర్తో గుచ్చి దాంట్లో పెట్టేసి ఆ మళ్ళీ ఆ మట్టిని అలా కప్పేయడమేనండి. ఇదంతా వేసినా కూడా ఇంకా ఉండిపోయాయండి సీడ్స్. అందుకని ఏం చేశానంటే మళ్ళీ ఆ సీడ్స్ని కూడా ఆ ఉన్న గ్లాసెస్లోనే నేను ఇక వేసేసాను అనమాట. మళ్ళీ ఉంటే రెండేసి వస్తాయి కదా అని చెప్పి, ఎక్స్ట్రా ఉంటే ఉంటాయిలే మొక్కలు, కావాలంటే మనం దాన్ని విడదీసుకొని మనం వేరే పాట్లోకి వేసుకోవచ్చు అని చెప్పి అందులో వేసేసాను. అప్పుడు మళ్ళా కొంచెం వాటర్ అనేది ఇలాగా ఎప్పుడైనా కూడా స్ప్రేయర్లే యూస్ చేయండి ఇలాంటి వాటికి, డైరెక్ట్గా వాటర్ గ్లాసెస్తో పోయకూడదు. ఇలా అయిన తర్వాత టెన్ డేస్ తర్వాత చూస్తే మనకి ఇలా జర్మినేషన్ చూసారు కదండి, చక్కగా బయటకు వస్తున్నాయి విత్తనాలు, ఎంత చక్కగా చక్కగా మొక్కలు మొలిచాయి అనమాట. కాకపోతే రెండే కనిపిస్తున్నాయి నాకు. ఇంకా మళ్ళా నేను వన్ వీక్ తర్వాత చూసేసరికి చూడండి ప్రతి దాంట్లో కూడా ఇలాగ వచ్చేసేయండి వాటర్ మిలన్ నారు. ఇంకా కొన్ని గ్లాసెస్లో రాలేదు, చూద్దామండి ఇంకొక వారం చూస్తున్నానని చెప్పి వన్ వీక్ తర్వాత మళ్ళీ చూశాను. ఆ ఉన్న గ్లాసెస్లో అవి కూడా రాలేదు.
సో ఇప్పుడైతే మనకి ఇన్ని డేస్కి అంటే ఒక twenty twenty two days complete అయిపోయిందండి. Twenty twenty two days complete అయిన తర్వాత మనకి ఈ విధంగా జర్మినేషన్ అయితే వచ్చింది. నేను అన్ని పాట్స్లో వేసాను, మీకు ఆ రోజు చూసారు కదా మీరు. అయితే మనకి త్రీ త్రీ గ్లాసెస్లో అయితే రాలేదండి, మిగతావన్నీ కూడా జర్మినేషన్ అయ్యాయి. రెండేసి వచ్చాయి చూడండి చక్కగాన. ఒక్కొక్క దాంట్లో ఒకటే వేసాను, ఒక దాంట్లో రెండేసి వేసాను, అవి కూడా చక్కగా రెండేసి జర్మినేషన్ అయ్యాయి. కొంచెం కొన్ని బాగా హెల్దీగా ఎదిగేస్తున్నాయి పైకి, కొన్ని అయితే ఇప్పుడిప్పుడే ఇంకా జర్మినేషన్ వస్తుంది. ఏమైనా ఎందుకని మంచిదని చెప్పి ఆ త్రీ ఉంచాను అనమాట. వీలైతే చూద్దామండి, ఇంకా వన్ వీక్ చూసి ఇంకా నేను ఇంకా వేరే సీడ్స్ వేసుకుంటాను. ఎందుకంటే ఇంకా ఇంకా వన్ వీక్ వరకు చూసినా రాకపోతే రావన్నమాట. కొన్ని ఏంటంటే కొంత టైం పట్టినా కూడా జర్మినేషన్ ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఎంత వచ్చిన తర్వాత దీన్ని Transplant చేసుకోవాలి. ఇప్పుడు మనం మీకు ముందు ఒకసారి వీడియో చూ వీడియోలో చూపించాను కదండి, పాట్స్ సిద్ధం చేసుకున్నాం కదా, టబ్స్, వీటి కోసమే Watermelon Seeds వేసానని చెప్పి చెప్పాను కదా. సో ఇవి ఇప్పుడు మనం అందులోని రీపాట్ చేసేద్దాం పదండి. మరి మీకు అప్పుడు రెండు టబ్స్ నేను చేసి చూ తయారు చేశాను కదండి. మనం అన్నీ కూడా కంపోస్ట్ వేసి లేయర్ల పద్ధతిలో. ఇప్పుడు మనం ఇందులో పెద్ద టబ్బే కాబట్టి మూడేసి వేద్దామండి. మూడు మొక్కల్ని ఒక టబ్లో వేసుకుందాం, చూద్దాం. మూడు మొక్కల్లో కనీసం రెండైనా కొంచెం బాగా రావచ్చు కదా, ఒకటి పోయినా కూడా రెండు మొక్కలు అయితే బాగుంటాయి కదా, అందుకని మూడు వేద్దాము. ఇప్పుడు ఈ టబ్లో మూడు, ఈ టబ్లో మూడు నేను ఇవి Transplant చేసేస్తానండి. ఇదిగోండి పెద్ద టబ్బు, బాగా హెల్తీగా ఉన్న ప్లాంట్స్ని తీసుకుందాం. ఇవి చూసారు కదా ఎంత చక్కగా హెల్తీగా ఎదిగాయో. సో ఇప్పుడు ఇవి మనం ఇందులో వేద్దాము.
ఇలా ఎప్పుడు లాక్కూడదండి మనం, చిన్న లేత మొక్కలు కదా, మట్టితో సహా ఇలా వెనక నుంచి ఇలా పుష్ చేస్తే మనకి చక్కగా లూజ్ సాయిల్ వేసుకున్నాం కాబట్టి ఈజీగా ఇలా వచ్చేస్తుంది. చూసారా వేర్లు ఎంత బాగా ఎదిగాయో. సో ఈ విధంగా మనకి చక్కగా ఎదిగాయి కదా. ఇవి రెండు కూడా మనం సెపరేట్ చేసుకుందాం. నేను ఇలాగే కొంచెం ఇలాంటి మంచి అంటే ఆనప పెద్ద ఆనప బీర ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గానే వేసేస్తానండి. మనకి కొత్తవి కదా ఇలాంటివి మాత్రం కొంచెం ట్రైల్ వేయకూడదు. మంచిగా ముందే జర్మినేషన్ రేట్ వచ్చిన తర్వాత అప్పుడు మనం బాగా జర్మినేషన్ అయిన తర్వాత Transplant చేసుకోవాలి. ఇవి గట్టిగా లాగేయకూడదు, వేలు తెగిపోతాయి. జస్ట్ ఇలా ఇలా దులిపేస్తే మనకి చక్కగా సెపరేట్ అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా సెపరేట్ అయిపోయినాయి కదా. సో ఇక్కడ వేద్దాం, కొంచెం లోపలికే వేద్దామండి, మరీ లోపలికి కాకుండా ఈ మాత్రం. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఇలాగా మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా నాటుకుందాం. ఓకేనా? ఓకే, ఇది వేసానండి. నెక్స్ట్ ఇంకొకటి తీద్దాము. ఓకే, ఇది సింగిల్గానే ఉంది, ఇది కూడా వేసేద్దాం. ఇలా కూడా మనం ఇలా పెట్టేయచ్చు చక్కగా. టైంకి మనం వాటర్ చేస్తూ ఇది నారు ఎదిగేలాగా, అంటే ఇవి కొంచెం పెద్దది అవ్వాలి కదా, ఇది మనకి బాగా ఎదిగితే అప్పుడు మనం తాళ్ళు కట్టి మనం దీన్ని సెపరేట్ పైకి పాకించవచ్చు. లేదంటే ఇవి నేల మీద ఎక్కువగా పాకేవి కాబట్టి మనం ఇలా కిందకి, ఎలాగో కిందని చూసారు కదా కూల్గానే ఉంటుంది, స్టాండ్స్ కింద మనకి చల్లగానే ఉంటుంది. సో ఒకవేళ పాకినా కూడా కిందకి అలాగా మనం స్ప్రెడ్ చేయించుకోవచ్చు. ఆ లోపలికి అలాగా నీడ ఉంటుంది కాబట్టి ఆ నీడలోని ఈ పాదులు అనేవి చల్లగా ఉంటాయి కాబట్టి చూద్దాం, ఫస్ట్ ట్రై చేద్దామండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం ట్రై చేయడం కాబట్టి ఇది సక్సెస్ అయిన తర్వాత మీకు మళ్ళీ నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను ప్రతి దీన్ని కూడా. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ పాట్లో కూడా వేసేద్దాం. పాదులకు ఎప్పుడైనా కూడానండి మనం పాదు జాతులు పెంచుకునేటప్పుడు వెడల్పుగా ఉండి లోతుండి చక్కగా వెడల్పు ఉందంటే మనకు అందులోని వేరు వ్యవస్థ అనేది బాగా వెళ్తుందండి. అంటే చిన్న చిన్న వాటిల్లో వేయకూడదు పాదులు, ఎప్పుడైనా కూడా పెద్దవి ఉండాలి. నెక్స్ట్ అలాగే వెడల్పు ఉండాలి. అందుకనే బ్లాక్ టబ్స్ అయితే మాత్రం పాదు పాదులు పెరగడానికి చాలా బాగుంటుందండి. బ్లాక్ టబ్స్ని నేను ఎక్కువగా ఏ పాదులు వేసుకోవాలన్నా కాకర, ఆనప, బీర, మళ్ళీ పొట్లకాయలు ఇవన్నీ కూడా, కీర ఏది వేసుకున్నా కూడా నేను ఇలాగా బ్లాక్ టబ్స్కి ప్రిపేర్ చే ప్రిఫర్ చేస్తానండి. దానివల్ల మనకి మొక్కలు ఎదుగుదల బాగుంటుంది. ఓకేనండి. సో ఇప్పుడు మనం దీంట్లో కూడా వేసేద్దాం.
ఓకే, చూసారు కదా, మూడు వేసుకున్నాను ప్రతి దాంట్లోని. ఇంకా మిగిలినవి కూడా నేను వేరేగా ఎక్కడైనా ప్లేస్ ఉంటే ఇవి కూడా ఇంకా ఉన్నాయి చాలానే, ఇంకా ఒక ఫైవ్ ఎన్నో ఉన్నాయి. ఇవి కూడా వేరే దాంట్లో వేద్దాం, అప్పుడు ఇవి కూడా అందులో కూడా బ్రతుకుతాయేమో చూద్దామండి. ఫస్ట్ అయితే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ మిలన్ సీడ్స్ని ఏ విధంగా జర్మినేషన్ అయ్యింది అనేది మనం తెచ్చుకున్న తర్వాత ఏ విధంగా అసలు ఎలాంటి మట్టిలో వేసుకోవాలి, ఆ తర్వాత అవి మనకి ఎంత ఎదిగిన తర్వాత మనం Transplant చేసుకోవాలి, ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడైతే నేను వేసేసాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి ఇవి కొంత ఎదిగేంత వరకు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వవసరం లేదు, ఎందుకంటే మట్టిలో మనకు ఆల్రెడీ పోషకాలు ఉన్నాయి. సో అదంతలో అదే ఎదిగే ఎదిగేస్తుంది, చక్కగా పాకుతుంది పాదు. ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనే టైంలో మనం fruit fermented juice, next vermi compost లాంటివి కొంచెం ఫుడ్ అనేది అందించామనుకోండి, అప్పుడు బాగా ఇంకా గ్రోత్ పెరిగి మనకి ఈ ఫ్లవరింగ్ వస్తుంది. నెక్స్ట్ పొటాష్ ఇచ్చినా కూడా, పొటాష్ గింజలు కూడా మనం మట్టిలో వేస్తే దానివల్ల ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది. దాని ద్వారా మనకి ఈ మేల్ ఫ్లవర్స్, ఫ్ల ఫీమేల్ ఫ్లవర్స్ కూడా మనకి డెవలప్ అవుతాయి. ఎప్పుడు ఒకే అంటే ఇవి కొన్ని ఎక్కువే వేసుకోవాలండి, పాదులు అనేవి నాలుగైదు టబ్బుల్లో వేసుకోవాలి. ఒకటి రెండు వేసామనుకోండి మనకి పాలినేషన్ సమస్య కూడా వస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు మొక్కలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మేల్ ఫ్లవర్సే కంటిన్యూగా రావచ్చు, లేదంటే ఓన్లీ ఫ్లీ ఫీమేల్ ఫ్లవర్సే రావచ్చు. అప్పుడు మనకి పాలినేషన్ సమస్య వస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువ పాదులనే ప్రిఫర్ చేసుకోవాలండి గార్డెన్లో అయితే. అదైతే నేను ఎప్పుడు కూడా అంతే, బీరకాయలైనా ఆనపకాయలైనా కనీసం నాలుగైదు అయితే విత్తనాలు వేసేస్తానండి. నాలుగైదు మొక్కలు అలాగ ఉన్నాయనుకోండి, ఒకదాని నుంచి తీసుకొచ్చి ఒకదానికి పాలినేషన్ కూడా చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనం ఇలా పెంచుకున్నాము, చూసారు కదండి. మరి ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను తప్పకుండా అడగండి కమెంట్ సెక్షన్లో. మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.